స్వాగతం. వికారాబాద్ జిల్లా కొడంగల్ మండల్ అప్పయ్యపల్లి గ్రామంలో నేడు బదిలీపై వెళ్తున్న వీరేశం టీచర్, ఆయనతో కొందరు బదిలీపై వెళ్తున్న టీచర్లు మరియు ఉపాధ్యాయులు. ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో చిట్లపల్లి పాఠశాల నుండి అప్పాయిపల్లికి బదిలీపై వచ్చిన వీరేశం టీచర్ ఇక్కడ ఆరు సంవత్సరాలుగా పనిచేస్తూ ప్రమోషన్పై జెడ్పీహెచ్ఎస్ కరణ్ కోట్కు వెళ్లడం జరిగింది. తాను ఆరు సంవత్సరాలుగా అప్పాయిపల్లి విద్యార్థులకు కరోనా సమయంలో ప్రత్యేక శ్రద్ధ చూపి విద్యను అందించడం, గత వేసవి సెలవుల్లో గ్రామంలోని యువకుల సహాయంతో వేసవి బడి నడపడం జరిగింది. అదేవిధంగా పదవ తరగతి విద్యార్థులకు సెలవు రోజుల్లో ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరిగింది. ఈ పాఠశాలకు స్వచ్ఛంద సంస్థల సహకారంతో కంప్యూటర్, ప్రొజెక్టర్, టీవీ, విద్యార్థులకు నోట్ పుస్తకాలు వంటివి అందించారు. వీటన్నిటిలో తోటి కొలీగ్స్ సహకారం మరవలేనిది అని అన్నారు.
అనుష, గాయత్రి,
సార్ ఎక్కడ పోయినావు?
అవి మీకు
కూర్చో, కింద కూర్చో నవ్య, కూర్చోరా, కూర్చోబెట్ట.
కూర్చోండి, కూర్చోండి సార్, అశోక్ సార్కి ఇస్తాడు.
కింద కూర్చోవాలి, కింద కూర్చొని మాట్లాడాలి సార్తో.
ఏ ఏడుస్తున్నావు నీకు ధైర్యం, ఎందుకు ఏడుస్తున్నావు?
కూర్చో రాధిక, కింద కూర్చో.
శ్వేత ఏడో, శ్వేత, మాధురి, మీరు మా ఏడుపు బంద్ చేయండి. స్మార్ట్ ఇక్కడ కమ్, నాటి కమ్, నాటి ఇక్కడ నాటి నాటి కమ్, వెరీ స్మార్టీ. ఎందుకు ఏడుస్తున్నావు? ఇక్కడ నాటి కమ్ here దా. అరే కృష్ణవేణి ఇక్కడ నువ్వు ఇక్కడ కమ్, don't cry. ఏడవద్దని చెప్పిన మళ్ళీ ఏడుపు పెట్టినావు నువ్వు. ఆ, మీ తమ్ముడు చూడు ఎంత మంచివాడు, ఎక్కడ కట్టపాడు. అందుకే రానంటే ఈ కొడుకులు ఏడుస్తారనే రానంటే మన దీపిక. మరి ఏం లేదు, రానని చెప్తే అందుకే రాను రాను.
అక్క అక్క జర జరగక సార్ కనిపించారు.
ఏ ఏడవద్దురా నాయన,
సార్ సార్
ఏడవద్దు బేట. మనం గేమ్ ఆడదామంటే కదా, రౌండ్ ఇలా ఆడండి, రౌండ్ ఇలా ఆడండి, గేమ్ ఆడదాం.
సార్ సార్ రెండు నిమిషాలు మీరు అక్కడ అక్కడిక్కడ పోయిరండి సార్, అందరు మారిపోతారు.
రౌండ్ రౌండ్ ఇలా గేమ్ ఆడదాం, గేమ్ గేమ్.
అరే సార్ రాని ఇంకోసారి, ఏ సార్ రాని ఇంకోసారి. ఫోకస్ కరో, ఫోకస్ కరో. అరే తాను జూమ్ దేఖ్ బే. ఏ కిట్టు ఇక ఇట్లా ఇట్లా ఏ కిట్టు అటు డాక్టర్ సార్ ఇప్పుడు ఏ కిట్టు ఏ ఈడే ఆడుతాడు అప్ప ఈడే ఏ ఆడ చూడబే మబ్బు మబ్బు అనిపిస్తుంది. ఎవరు ఎండకు అట్లనే అనిపిస్తుంది. అందుకే నేను చెప్పేది మబ్బు మబ్బు.
ఏమ్మా?